200 సంవత్సరాలు దగ్గర దగ్గరగా 198వ జయంతిది. 198వ జయంతిని జరుపుకుంటున్నాం. 200 ఏళ్ళు దగ్గర దగ్గరగా ఉద్భవించినటువంటి వ్యక్తిని స్మరించుకోవటం. ఆయన చనిపోయి 135 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. అయినా ఆయన ఆశయాలు నెరవేర్చబడలేదని చెప్పి సొసైటీలో సామాజిక అణచివేతలు సమాజంలో ఉన్నాయని చెప్పి జ్యోతిబా పూలే ఆశయాలు ఇంకా సాధించబడలేదనేది నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో కుల వివక్షత తీవ్రంగానే ఉంది. ఈనాటికి కులరహిత సమాజం ఏర్పాటు కావాలని చెప్పి ఈరోజు రాష్ట్రంలో అన్ని కులాలు ఒకటే, మా అన్ని మతాలు గౌరవించబడాలి అనే సిద్ధాంతంతో ప్రతి ఒక్కరిని ఆ రోజు జ్యోతిబా పూలే యుక్త వయసులో ఉన్నప్పుడు సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని, శూద్రులు అతి శూద్రులు అనే సిద్ధాంతం ఏదైతే ఉందో అతి శూద్రులకి మరీ ఏదే సమాజంలో గౌరవించబడకుండా ఊరికి దూరంగా వెలుపల మనిషిని మనిషిగా గౌరవించని సమాజంలో ఆయన ఆ రోజు చేసినటువంటి సంస్కరణలు, ఆ రోజులో విద్యా వ్యాప్తికి ఆయన కృషి చేశాడు. మనుషులంతా ఒకటే, ఇది మనుషులు పెట్టుకున్నటువంటి వ్యవస్థ, మను ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించిన మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలేని బీసీ వాడని లేకుంటే ఇంకొక కులం అని ఇంకొక కులం అని కాదు, భారతీయుల్లో ఉద్భవించినటువంటి ఒక సామాజిక విప్లవ నేత ఆయన. అన్ని కులాలు సమానమే అని చెప్పి కులరహిత సమాజం కోసం పోరాడేటువంటి వ్యక్తికి కులాన్ని ఆపాదించడం, బీసీ నాయకుడు అంటాం, లేకుంటే దళితుల నాయకుడు అంటాం. మొట్టమొదటి దళిత అనే పదాన్ని తీసుకొచ్చాడు, శూద్రులు అనే పదాన్ని రూపుమాపి అణగారిన వర్గాన్ని దళితులు అని మొట్టమొదట పిలిచినటువంటి వ్యక్తి ఆయన. అనేక సాహిత్య కృషి చేసి గులాంగిరి అనే పుస్తకాన్ని రచించి వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి అసమానతల్ని తీసివేయాలని కులరహిత సమాజం కోసం పోరాడినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి యొక్క 198వ జయంతిని మనం జరుపుకుంటా ఉన్నాం ఈరోజు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి సమానత్వం సాధించాలని చెప్పి సంక్షేమ కార్యక్రమాలని, అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదలకి DBT అనే స్కీమ్ ద్వారా 5 సంవత్సరాల్లో 173,000 కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి పంచి సమానత్వం సాధించడానికి కృషి చేసినటువంటి వ్యక్తి. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఈ యొక్క జ్యోతిబా పూలేని గౌరవించుకుంటున్నాం. ఆయన ఆశయాలను సాధించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మరి పూర్తిగా ఆయన ఆదర్శంగా తీసుకొని, జ్యోతిబా పూలేని ఆదర్శంగా తీసుకునే కార్యక్రమాలన్నీ కూడా రూపొందిస్తున్నారు. కులరహిత సమాజాన్ని నిర్మించాలని ఆయన కృషి చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు. అదేవిధంగా మరి ఎవరైతే సమాజంలో ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటటువంటి వ్యక్తులు, అదేవిధంగా కులరహిత సమాజం కావాలనుకునే వ్యక్తులు, మనుషులంతా సమానులు అనుకునే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా జ్యోతిబా పూలేని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈరోజు జరుగుతున్నటువంటి వివక్షలు, ఏదైతే కక్ష సాధింపు చర్య రాజకీయాలు మనుషుల్ని మరి వేరే విధంగా చూసేటటువంటి సొసైటీగా ఏర్పడుతుంది. మళ్ళీ అనాగరిక సమాజం ఈ రాష్ట్రంలో నెలకొల్పుతా ఉంది. అది ఎంత మాత్రం సహించేది లేదు. వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. ఈరోజు పత్రికా స్వేచ్ఛను కూడా ఈ యొక్క దీని మీద కూడా ఈ యొక్క సాక్షినే కాదు, ఈరోజు ప్రజాస్వామ్యంలో సోషల్ మీడియా కార్యకర్తల మీద అణిచివేతలు, ఈ అణిచివేతలన్నింటి కూడా వాక్ స్వాతంత్రం ఆ రోజుల్లోనే మనుషులంతా సమానం అని చెప్పినటువంటి వ్యక్తి ఆయనది 135 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వ్యక్తి ఆ రోజు చెప్పినటువంటి మాటల్ని 19వ శతాబ్దంలో 20వ శతాబ్దంలో ప్రయాణం చేస్తున్న ఇంకా ఈ వివక్షతలు కొనసాగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ పార్టీ వివక్షతలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు జరుగుతున్నటువంటి అణచివేతలకి తగిన రోజు తగిన మూల్యం ఈ యొక్క కూటమి ప్రభుత్వం చెల్లించుకోక తప్పదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.